హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి వీడియో చూడండి. మార్నింగ్ ఇప్పుడు Wednesday Wednesday morning Wednesday morning tiffin ఏమి అని చెప్తాను.
బుధవారం అత్తమా.
అందరూ అవతాతలంతా వచ్చిండారు, కుక్కు ఉండారు, వచ్చేసిందే చూపిస్తాను. పొంగల్ ఫ్రెండ్స్, పొంగలు, బోండా, చట్నీ వడ్డిస్తావా
ఆత్మ ఇంత బుధవారం రోజు మార్నింగ్ టిఫిన్ అండి. చెప్పాం కదా ఇంతకుముందు వీడియోలు కూడా, టిఫిన్ అయితే రోజుకి అయితే టమాటా బాతు, చిత్రాన్నము, పొంగలు, దోశ, ఇడ్లీ, పూరి ఇలా ఒక్కో రోజు ఒక్కోటి ఉంటుందండి. అంతా ఉడుకుడుగ్గా చే ఉడుకుడుగ్గానే ఉంటుంది ప్రతి ఒక్క ఐటమును. ఇంకా మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఫుల్ వీడియోలు అయితే చాలామంది చూస్తున్నారు, అలాగే మంచి మంచి కామెంట్ పెడుతున్నారు. ఆ కామెంట్ చూస్తుంటే మాకైతే చాలా ఆనందం అవుతుందండి.
ఫ్రెండ్స్? ఇది చూడండి, కెమెరామెన్ కెమెరామెన్ అడుగుతూ ఉంటారు కదా, కెమెరామెన్ ఎవరు కాదు, మా అల్లుడు వేణు, చిన్నల్లుడు. ఇప్పుడు వడ్డిస్తూ ఉంటారు చూడండి, కెమెరామెన్ చూపించండి అంటాము, మనకి ఇప్పుడు చూపిస్తూ ఉంటాము. చట్నీ వడ్డిస్తూ ఉంటారు చూడండి.
ఏమంటే ఎప్పుడు వీడియో ముందు ఉంటారు వేణు, కానీ ఎవరు చూసిండలేదు.
కెమెరామెన్ ఎవరో కాదు ఫ్రెండ్స్, మా అల్లుడు.
చెప్పాను, హాయ్ చెప్పాను.
చెప్తాను.
మాకిద్దరే కూతుర్లు, పెద్ద అల్లుడు పెద్ద కూతురు బంగారు పెట్టలా ఉంటారు, చిన్న అల్లుడు చిన్న కూతురు ఈడు ఉంటారు ఫ్రెండ్స్. చిన్న అల్లుడు వేణు వచ్చేసిందే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా పేరు వేణుగోపాల్ అండి. నేనే వీడియో తీస్తూ ఉంటాను. అంటే కొన్ని వీడియోల్లో ఉంటాను, చూసిండ్రు, ఫుల్ వీడియోల్లో ఉంటాను. కొంతమంది చూసిండ్రు, అందుకే ఈరోజు మేము ముందుకు వచ్చాం. చాలా thank you అండి అడిగినందుకు. ఇప్పుడైతే టిఫిన్ అయితే వడ్డించామండి. అవ్వాతాతలు అయితే ఇప్పుడు నమస్కారం చేసి తింటారన్నమాట. పొంగళ్ళు, ఉడుకుడుకు పొంగళ్ళు. తినండి మా, నమస్కారం చేసుకుని. కామాక్షమ్మ అందరూ నమస్కారం పెట్టినాక లాస్ట్లో నమస్కారం పెట్టేది.
ಏನ ನಮಸ್ಕಾರ.
ఓమా ఓమా
ಪೊಂಗಲ, ವಡ, ಚಟ್ನಿ.
అయ్యో ఇప్పుడు దడక ముందరనే చెప్పేస్తే తినేసి చెప్పాలి కదా టేస్ట్ ఎట్లుంది అనేసి.
ಇವತ್ತು ಬುಧವಾರ ಚೆನ್ನಾಗೈತೆ.
బుధవారం చూడను, వారం కూడా బాగా గుర్తుంది. తినండి మా, తినండి మా. శశి అమ్మ ఎలా తినండా?
పాపం శశి అమ్మ.
చట్నీ, పొంగల్, బొండా ఉడుకు ఉడుకు బాగుంది.
ఆమా ఆమా
అమ్మ అంతా వడ్డించిండారు, తింటా ఉండాము.
ఆమా ఆమా.
టిఫిన్ కూడా లిమిట్ ఏమీ లేదు ఫ్రెండ్స్. టిఫిన్ కూడా మేము లిమిట్గా ఏమీ ఫ్రెండ్ పెట్టలే ఫ్రెండ్స్. వాళ్ళకి ఎంత కావాలో అంత వేయించుకొని వచ్చు. కడుపు నిండానే టిఫిన్ పెడతాము.
మేము కడుపు నిండుగా తింటాం పా, కడుపు నిండుగా తింటాము.
అవు చెప్తాను
అడుక్కొని ఫుల్ ఒకసారి వేస్తారు, ఒక్కొక్క దినము అదే చాలా అయిపోతుంది.
ఆహా!
చాలకుండా ఉంటే తిరగా అడిగి వేయించుకొని మధ్యాహ్నం అంతే, సాయంత్రం అంతే, అడుక్కొని తింటాం, కడుపు నిండుగా తింటాం.
ఆ! హ్మ్. ఆమా! ఆమా! వెళ్తా నిదానంగా తింటా ఉండారా? హ్మ్. సోము.
పొంగల్, వల్ల, బాన, చికెన్
హ్మ్. హ్మ్. బోండా. హ్మ్. చికెనా? చట్నీ.
అమ్మ పెడతానా.
అమ్మ పెట్టినారా? హ్మ్. తాత ఎట్లుంది తాత పొంగల్లా?
అయ్యా బాగుందయ్యా, మా అమ్మ బాగా ఉడుకు ఉడక పెట్టిండారయ్యా.
ఆ తాత.
బోండా చట్నీ పొంగల్ అంతా ఉడక పెట్టిండారయ్యా, అమ్మ కడుపు నిండుకు పెట్టిండారయ్యా.
ఆ! ఆ తాత. జయలక్ష్మమ్మ చెప్పండి మా మీరు ఈ పొద్దు.
పొంగళ్ళు, వడ, చట్నీ అంతా ఉడుకుడుక అమ్మ పెట్టుండారు.
ఆ! హ్మ్. ఆమా!
కడుపు నిండుకో పెడతారు.
ఆమా!
అమ్మ స్పెషల్గా తినే అట్లనే కూర్చొని తింటారు అమ్మ, అదే మాకు సంతోషము.
ఆమా! ఆ! ఇక్కడ చూడండి.
ఫ్రెండ్స్, మేమేం తింటాము టిఫిన్ అదే అవ్వతాతలు మాకు ఒకటి సపరేట్గా వాళ్ళకి ఒకటి సపరేట్గా చేసేలే. అందరికీ ఒకే భోజనమే చేసేది. ఎప్పుడు స్పెషలే ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు మేము అది ఇది తక్కువ సద్దనము అవి అంతా మేము తినేలే, వాళ్ళకి చేసేలే.
దినము వంట భోజనమేపా, పండుగ భోజనమే, అన్ని పెసల్లే ఉంటుంది.
ఆమా! <laughs> ఆమా!
రాత్రి ಚೆನ್ನಾಗಿರ್ತಾನೆ సాంబార్.
ఇంకా అవ్వ అయితే బో టిఫిన్ తింటున్న వీడియో షార్ట్ వీడియోలో ఉంది కదండి. అక్కడ అవైతే అక్కడ ఇంట్లోనే తింటున్నారు. చూపించాను కదా వీడియోలో. పొంగళ్ళు, చట్నీ, బోండా తింటున్నారు అవి కూడా. ఇంకా అను నేను అయితే ఇంకా తినలేదండి. అవ్వ తాతలందరూ టిఫిన్ అయిన తర్వాత మేమైతే టిఫిన్ చేస్తాము. వీడియోలు చూసి కామెంట్ పెడుతున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మాకైతే చాలా సంతోషం అవుతుంది. మీ కామెంట్ అయితే మీ కామెంట్స్ చదువుతుంటే చాలా బా ఆనందం వస్తుంది. ఏమి అంటే కొంతమందికి రిప్లై ఇస్తూ ఉంటాము, కొంతమందికి రిప్లై ఇచ్చిండలేదు ఫ్రెండ్స్. అది మనకి టైం సరిపోక ఒక్కో కొన్ని వీడియోలకైతే రిప్లై చేస్తాము, కొన్ని వీడియోలకైతే ఇవ్వలేదు. ఏమీ అనుకోకండి. కానీ ప్రతి ఒక్క కామెంటు చదువుతూ చదువుతూ ఉంటామండి. కొంచెం లేట్ అయినా కూడా రిప్లై ఇస్తామండి వీడియోలో. ఆ వీడియో కింద కామెంట్లో మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
నువ్వు ఇంత ఏం చేయడం. ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. కొంచెం.
ఇంకా మా మార్నింగ్ టైంలో అయితే ఫుల్ వీడియో తీసుకోమండి. మామూలుగా అయితే అన్నదానం ఉంటుంది కదా, షార్ట్ వీడియో తీసుకునేసి మధ్యాహ్నానికి అన్నదానం ఫుల్ వీడియో ఉంటుంది కదండి మధ్యాహ్నం భోజనము. మార్నింగ్ టైంలో అయితే షార్ట్ వీడియో అనేది తీసుకునేసి అప్లోడ్ చేస్తాము. కానీ ఈరోజు ఎందుకో ఫుల్ వీడియో తీసుకుని మీకు చూపించాలనిపించింది. మార్నింగ్ టైంలో అవ్వాతాతలు ఎలా ఉంటారు, వాళ్ళకి ఎటువంటి టిఫిన్ ఇస్తాము, అన్నదానం లేని టైంలో కూడా ఎట్లా ఉంటారు, వాళ్ళకి ఏం వడ్డిస్తాము అనేసి చూపిద్దామనేసి వీడియో తీసుకుంటున్నానండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.